హలో, మేము భోగి ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో చూపిస్తాను, చేయండి. Welcome to Preethi's Parivar. మీకు ఈ వీడియోలో కనిపిస్తోంది కదా, ఇదే మా ఇల్లు. Let's begin the celebration of Bhogi. ఈ వీడియోలో మా ఊర్లో జరిగే కొత్త కొత్త విషయాలన్నీ మీతో షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లోనే భోగి వేస్తారు, ఎగ్జాక్ట్గా మా ఇంటి ముందు. ఎవ్రీ ఇయర్ ఇదే ప్లేస్లో భోగి వేస్తారు. హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఇదే సేమ్ ప్లేస్లో భోగి వేస్తున్నారంట. సో ఇప్పటికే అది ఎప్పుడు చేంజ్ చేయలేదు ప్లేస్, సేమ్ ప్లేస్లో ఎప్పుడు భోగి వేస్తారు. మా స్ట్రీట్ కోసం ఒక మాట చెప్పాలి, ఇండివిజువల్గా ఎవరికి ఎన్ని గొడవలు ఉన్నా సరే ఇలాంటి ట్రెడిషన్స్ ఫాలో అవడంలో మాత్రం అందరూ ఒకటే మాట మీద ఉంటారు. పెద్దవాళ్ళు ఫాలో అవుతున్నారంటే ఓకే, బట్ ఈ జనరేషన్ యూత్ కూడా సేమ్ ఆ ఫార్మాలిటీస్ అన్నీ, ఆ ట్రెడిషన్స్ అన్నీ ఫాలో అవటం నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకు. భోగి మంట వేయడం కోసమే ఈ కర్రలన్నీ ట్రాక్టర్తో తెచ్చి ఇక్కడ వేస్తున్నారు.
నన్ను కొంచెం కొరుక్కు తినవయ్యా. ఆకువక్క వేసిన నోరు పండదేమి,
మా సందీప్ బలమంతా ఉపయోగించి ఈ కర్రలన్నీ పైకేస్తున్నాడు.
నన్ను సామి స్వర్గ సుఖం పొందేటి దారి చూపవేమి.
మా రుషిక ఆనందానికి అయితే అసలు హద్దులే లేవు. తను ఇదే ఫస్ట్ టైం చూడటం భోగిని, సో చాలా ఎక్సైట్ అయిపోతుంది. చుట్టూ పిల్లలు అందరూ మనుషుల్ని చూసి హడావిడిగా.
నివ్వు కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా, అయ్యా నన్ను కొంచెం కొరుక్కు తినవయ్యా.
ఇప్పుడు వచ్చిన ట్రాక్టర్ యాక్చువల్లీ ఫస్ట్ లోడ్, ఇంకో ట్రాక్టర్ రావాల్సి ఉంది. సో పిల్లలందరూ అలిసిపోయి కర్రలన్నీ ఎత్తి బాగా అలిసిపోయి కూర్చున్నారనమాట.
కోడి కత్తి లాంటి
వాళ్ళందరికీ చాక్లెట్స్ ఇస్తున్నాను నేను.
సొంతమౌనుగా చెయ్యి వేస్తే చెంగుజారే కుయముర్రో.
వెయిట్ చేశారు వెయిట్ చేశారు, ట్రాక్టర్ ఇంకా రాలేదని చెప్పి ఈలోపు మళ్ళీ గేమ్ స్టార్ట్ చేశారు. ఎంతసేపు అలా ఖాళీగా ఉంటామని. ఈ గేమ్స్ అన్ని చిన్నప్పుడు మనం కూడా ఆడాము, కాకపోతే ఇప్పుడు సాంగ్స్ ఏవో వీళ్ళు మార్చి మార్చి పాడుతున్నారు. అప్పుడు మా చిన్నప్పుడంతా వేరే సాంగ్స్ ఉండేవి.
Now the wait is over. Morning four o'clock అవుతున్నట్టుంది. ఇప్పుడు భోగి వెలిగిస్తున్నారనమాట. అండ్ ఇక్కడ ఇంకో విషయం, భోగి వెలిగించేటప్పుడు కూడా మా వీధిలో ఒక ఫ్యామిలీ మాత్రమే భోగిని వెలిగించాలి. ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు వెలిగించరు. చెప్పాను కదా అన్ని ట్రెడిషన్స్ ఫాలో అవుతారని. ఒక సర్నేమ్ ఉంటుంది, సో ఆ ఫ్యామిలీ మాత్రమే వెలిగించాలి.
చెట్టు నీడ మేలు, మెత్తదిండు కన్నా ఉత్త చాప మేలు, ముక్కెరల వెలుగుల్లో రేతెలవారు.
చూసారు కదా భోగి మంటలు, పండగంతా ఈ భోగితోనే స్టార్ట్ అవుతుంది.
పోదా సాహసాలు
నేనైతే చాలా ఎంజాయ్ చేశాను.
చల్లబడిపోనా.
This is our gang.
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా
బయటేమో విపరీతమైన చలి, భోగి నుంచి కొంచెం దూరంగా నిలబడితేనేమో చలి, అలా అని భోగికి దగ్గరగా వెళ్తే ఆ ఫైర్కి అస్సలు తట్టుకోలేకపోతున్నాం.
కొంచెం కొరుక్కు తినవయ్యా. సంకురాత్రి కోడి కత్తి లాంటి కోడి కొంచెం చెలిమి చేస్తే అది
ఫస్ట్ అయితే భోగి పిడకల దండ భోగిలో వేసేసి మంచిగా దండం పెట్టుకున్నాను. అందరూ ఎప్పుడు ఇలా హ్యాపీగా నవ్వుతూ అండ్ మోస్ట్లీ హెల్దీగా ఉండాలని దండం పెట్టుకున్నాను.
వద్దయ్యా. రెండు మూరల
బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తున్నాయి కదా, బకెట్స్తో వాటర్ పెట్టున్నారు భోగిలో.
కొంచెం కొంచెం కొరుక్కు
భోగి రోజు కంపల్సరీ భోగిలో మరిగించిన నీళ్ళతో అయితే స్నానం చేస్తాం. మరీ దూరంగా ఉన్న ఇల్లు ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళైతే అట్లీస్ట్ వన్ వన్ మగ్ అయినా పట్టుకొని వెళ్ళి స్నానం చేసుకుంటారు. యాక్చువల్లీ మా ఇంటి ముందు పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, కానీ ఈ భోగి వేడికి ఎవ్రీ ఇయర్ అవి కాలిపోతూ వస్తున్నాయి. అందుకని మా డాడీ ఏకంగా ఆ చెట్లన్నీ తీసేశారు, ప్రతిసారి ఎందుకు బాధపడటం అని. భోగి రోజు మోస్ట్ హార్డెస్ట్ థింగ్ ఏంటంటే కషాయం తాగటం. యాక్చువల్లీ దీన్ని మా ఊర్లో అయితే చేదు అంటారు. ఇది తాగితే ఎలా ఉంటుందంటే మన నరనరాల్లో ఏదో అసలు చెప్పలేము, ఆ ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది.
కొంచెం చెలిమి చేస్తే
కానీ కంపల్సరీ అందరూ తాగాల్సిందే. అండ్ ఈ చేదు వెనుక ఒక చిన్న స్టోరీ ఉంది.
కోడి కొంచెం
మా వీధిలో ఒక పెదనాన్నగారు ఉంటారు. ఆ పెదనాన్నగారు అయితే ఈ వేర్లు, మూలికలు, నాకు వాటి పేర్లు అయితే కరెక్ట్గా తెలియదు, అవన్నీ ఎక్కడెక్కడి నుంచో తీసుకొని వచ్చి చాలా ఎక్కువ క్వాంటిటీలో అవన్నీ ఓవర్ నైట్ మరిగిస్తారనమాట. ముందు రోజు నైట్ కర్రల పొయ్యి వెలిగించి దాని మీద వాటర్ పెట్టి మూలికలన్నీ వేసి మంచిగా ఓవర్ నైట్ మొత్తం మరిగిస్తారనమాట. అది ఎర్లీ మార్నింగ్ భోగి వేసే టైంకంతా మంచి కషాయం లాగా తయారవుతుంది. సో అది కంపల్సరీ అందరూ తీసుకుంటారు, వీధిలో అందరికీ వాళ్ళు ఇస్తారు.
ఇక్కడ కొన్ని పిక్స్ అయితే పెడతాను. This is how we celebrate our Bhogi. నేనైతే దేవుడిని ఒకటే కోరుకుంటాను, ఎప్పుడు ఇలాగే అందరూ హ్యాపీగా పండగలు సెలబ్రేట్ చేసుకుంటూ ఒకరితో ఒకరు ప్రేమగా ఉంటూ ఇలాగే ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
పండదేమి ఒక్క పంటి కాటుకే ఎర్రనోను సామి, స్వర్గ సుఖం పొందేటి దారి చూపవేమి. ఓ వీధి అరుగు మీదే దోచుకున్న వలపు వడ్డీలాగా పెరిగే నెలలు నిండా నిప్పు. కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా, అయ్యా నన్ను కొంచెం కొరుక్కు తినవయ్యా.
ఈ భోగి అయిపోయిన తర్వాత నేను మా అత్తగారింటికి వెళ్ళిపోతాను.
సంకురాత్రి కోడి కత్తి లాంటి కోడి కొంచెం చెలిమి చేస్తే అది సొంతమౌనుగా.
మళ్ళీ సంక్రాంతి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Sankranti కో.